ఏపీ మంత్రివర్గం కొలువుదీరింది. ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రిగా పవన్ కళ్యాణ్ ప్రమాణ స్వీకారం చేశారు. ఎన్డీఏ కూటమి అధికారంలోకి రావడంలో పవన్ కళ్యాణ్ కీలక పాత్ర వహించారు. కేంద్ర మంత్రివర్గంలోనూ జనసేన మంత్రి పదవికి దూరంగా ఉంది. ఇక ఇప్పుడు ఏపీ కేబినెట్లో జనసేనకు 3 మంత్రి పదవులు కేటాయించారు. బీజేపీకి ఒక మంత్రి పదవి దక్కింది. ఇక పవన్ చేపట్టే శాఖలపై కూడా ఆసక్తికర సమాచారం వెలువడుతూ ఉంది. ఇక 2014లో చంద్రబాబు మంత్రివర్గంలో బీజేపీ భాగస్వామి ఉంది. జనసేన ఎన్నికల్లో మద్దతుకే పరిమితం అయింది. ఆ మంత్రివర్గంలో చంద్రబాబు కాపు, బీసీ వర్గాలకు 2 డిప్యూటీ సీఎం పదవులు కేటాయించారు. ఇక ఇప్పుడు జనసేన నుంచి పవన్ కళ్యాణ్, నాదెండ్ల మనోహర్, కందుల దుర్గేష్ మంత్రులుగా ప్రమాణ స్వీకారం చేశారు. ఇక పవన్కు ఇచ్చే ప్రాధాన్యత గురించి అభిమానులు రాజకీయంగా చర్చ సాగుతూ ఉంది. ఈసారి పవన్ కళ్యాణ్కు చంద్రబాబు మంత్రివర్గంలో ప్రత్యేక ప్రాధాన్యత కూడా దక్కింది. అందులో భాగంగా కేవలం పవన్ కళ్యాణ్ మాత్రమే ఉప ముఖ్యమంత్రి పదవి ఇవ్వాలని నిర్ణయించుకున్నారు. మరెవరూ డిప్యూటీ సీఎం హోదా ఇవ్వకూడదని చంద్రబాబు డిసైడ్ కూడా అయ్యారు. ఇక పవన్ కళ్యాణ్కు డిప్యూటీ సీఎం హోదాలో ఇచ్చే శాఖలపై కూడా చర్చ సాగుతూ ఉంది. తొలి నుంచి పవన్ కళ్యాణ్కు హోంశాఖ ఇస్తారనే వాదన అయితే ఉండే, కానీ పవన్ మాత్రం వ్యవసాయ, పంచాయతీరాజ్ శాఖల నిర్వహణపై ఆసక్తి ఉన్నట్లు సమాచారం. ఇక అదే సమయంలో ఆ యొక్క శాఖలకు కూడా పవన్ కళ్యాణ్ మద్దతు కూడా తెలిపినట్లు సోషల్ మీడియాలో వార్తలు కూడా వినిపించాయి. ఇక పవన్ కళ్యాణ్కు ఉప ముఖ్యమంత్రి పదవి దక్కడంతో సినీ రాజకీయ ప్రముఖుల నుంచి కూడా ప్రశంసలైతే వెలువెత్తుతూ ఉన్నాయి. ఇక ఈ నేపథ్యంలోనే తాజాగా పవన్ కళ్యాణ్కు ఆర్కే రోజా ఫోన్ చేసి మరీ విషెస్ తెలిపినట్లు సోషల్ మీడియాలో వార్తలైతే గుప్పుమంటూ ఉన్నాయి. మరి ఇందులో ఎంత నిజముందో తెలియదు, కానీ ప్రస్తుతం ఇప్పుడు ఇందుకు సంబంధించిన ఈ వార్త మాత్రం నెట్టింట్లో తెగ చక్కర్లు కొడుతూ ఉంది. అయితే ఏపీకి ఆర్కే రోజా ఇదివరకే మంత్రిగా వ్యవహరించిన విషయం మనందరికీ తెలిసిందే. ఇక ఈ నేపథ్యంలోనే ఇప్పుడు పవన్ కళ్యాణ్కు ఉప ముఖ్యమంత్రి పదవి రావడంతో ప్రత్యేకంగా వీడియో కాల్ చేసి తనకు కంగ్రాస్ చెప్పినట్లు నెట్టింట్లో వార్తలైతే వైరల్గా మారుతూ ఉన్నాయి. ప్రస్తుతం ఇప్పుడు ఇందుకు సంబంధించిన ఈ వార్త మాత్రం నెట్టింట్లో తెగ చక్కర్లు కొడుతూ ఉంది.